దానం చేసేటువంటి ప్రధానమైనటువంటి మాసం ఇది. మాసాల్లో కల్లా మానవులకు ముక్తి ప్రసాదిస్తూ భక్తితో మనము బ్రాహ్మణులైనటువంటి వారికి దానం చేస్తూ మనకున్నటువంటి ఏవైతే దోషాలు ఉన్నాయో ఆ దోష నివృత్తిని మనము చేసుకోవాలంటే పురాణాలు, ఇతిహాసాలు ఉపనిషత్తులు ఏం చెప్పారంటే దైవాన్ని నేరుగా చేరలేక అర్చకుల పూజలతో వాళ్ళ సహాయ సహకారాలతో భగవంతుని అర్చిస్తూ వారు అనేకమైనటువంటి కష్టాలని ఇది చేసుకుంటూ వారు వేదాన్ని నేర్చుకొని వేద మంత్రోచ్చారణతో భగవంతుని సాక్షాత్కరింపు చేసుకొని వారు అర్చించేటువంటి వారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో వారికి దానం మన శక్తానుసారం దానం చేసి వాళ్ళ పాద నమస్కారాలు చేసుకుంటే వారు చేసే నిత్య పూజ వల్ల కలిగినటువంటి పుణ్యాన్ని మనకు సంక్రమించే విధంగా వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మనకు కార్తీక పురాణం చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఈ మాసంలో చేసేటువంటి దానము చాలా గొప్పది. కాబట్టి ఆ కార్తీక మాసంలో చెప్తారు భూదాన, గోదాన, స్వర్ణదాన, అన్నదాన, కన్యాదాన, లింగదాన, ఇవన్నీ అన్నదాన, వస్త్రదాన, విద్యాదాన, ఇవన్నీ మనం సంక్రమించేటట్టు చేసేటువంటి వారు బ్రాహ్మణులు. కాబట్టి బ్రాహ్మణుని మనం గౌరవించాలి. ఈ మాసం వారిని గౌరవించే విధంగా మనం ఇచ్చినటువంటి ఈ మాసము కార్తీక మాసము. కార్తీక పురాణం చదివితే మీకు ఎవరు చదువుతారు? మీరు కార్తీక పురాణంలో వారికి అగ్రతాంబూలాన్ని ఇస్తూ అది ఉంది. అంటే కాబట్టి మనం చేసినటువంటి ఏవైతే అకృత్యాలు ఉంటాయో ఆ అకృత్యాలు పోవాలని మనం శాపగ్రస్తులైనటువంటి అనేక రకాలైనటువంటి వాటి కోసం వారు హోమాలు అయితేనేమి, అభిషేకాలు అయితేనేమి, ఇంకా అనేక రకాల పూజలు వాళ్ళు చేస్తున్నారు. మనకి ఇక్కడ మాకున్నటువంటి గూడలి నాగేశ్వర శర్మ గారు ప్రధాన అర్చకులు వారు ఇక్కడ వారు చక్కగా మనం అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు పెట్టారు. దాన్ని మేము అక్కడ పట్టికలో రాస్తున్నాం. దాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మన యొక్క జీవితం చాలా ధన్యత కలిగి ఉంటుంది. ఆయన ఎంతో కష్టానికి రాత్రి మేము చేసిన కళ్యాణము 11 లక్షల దాకా అయింది. అంటే వారం వారంగా మేము ఈ కళ్యాణ కార్యక్రమం పెట్టున్నాం ఈ మాసం నుంచి. వారు ఆ కార్యక్రమం చూసుకొని ఇక్కడ నిత్యము ఈ కార్తీక మాసంలో చేసేటువంటి నిత్య పూజా కార్యక్రమాల్లో ఆయన వచ్చి అంత రేపు దాకా ఉండి మళ్ళా తెల్లారుజామున వచ్చి ఇక్కడ వాళ్ళ కార్యక్రమం చేసి మళ్ళీ ఇప్పుడు దాకా ఆ కళ్యాణ కార్యక్రమాన్ని చేసి మళ్ళా సాయంత్రం వస్తారు. కాబట్టి మాకు ఆయన చాలా సహకరిస్తున్నారు. వారికి మీ అందరి మూలకంగా మీ అందరి తరఫున వారికి శిరస్సు నుంచి పాదాభివందనం చేస్తున్నాను. వారు దీన్ని తోడ్పాటుకు, దీని అభివృద్ధికి ఆయన సకల కృషిని చేస్తున్నారు. ఆ కృషికి మనం అందరూ ఆయన కృతజ్ఞత ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఆయన చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రద్ధగా ఆలోచిస్తూ మనం దాంట్లో ఇన్వాల్వ్ అయి మనకున్నటువంటి అనేక దోషాన్ని పోగొట్టుకోగలని ప్రార్థిస్తున్నాం. మనకు ధన్వంతరి హోమాన్ని ఒకటి పెట్టున్నారు 28వ తారీఖున త్రయోదశి రోజు. కాబట్టి మీరు పట్టించుకోండి, పెద్ద పట్టింపు వేస్తున్నాం. అక్కడ సామూహిక సత్యనారాయణ ఒకటి పెట్టున్నారు, బిల్వాక్షరాలు పెట్టున్నారు. అది ఎంత చక్కగా అంటే పెద్ద పెద్ద దేవస్థానాల్లో కూడా ఎంతో వెచ్చించి చేయించుకుంటారు. ఇక్కడ స్వల్పమైనటువంటి దీంట్లో ఒక సత్యనారాయణ చేయాలంటేనే మనం ఇంట్లో చేసుకోవాలంటే 20,000 అవుతుంది. ఇక్కడ 1100 రూపాయలతో మనం 7 మంది కడితే 7 మందికి ఆయన ఎంతో ఖర్చించి వెచ్చించి ఒక 11 గంటలకు స్టార్ట్ చేసింది 4:30 వరకు ఆయన దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఆ ప్రాముఖ్యతని సంతరించుకునే విధంగా వాళ్ళకి ఆ సత్యనారాయణ స్వామి వల్ల జరిగేటువంటి ఏ మంచి అయితే ఉందో ఆ మంచి వాళ్ళు ప్రార్థించాలనేటువంటి ఉద్దేశంతో గాయ గాన వచ్చుకొని ఆయన చేశారు. నేను చూశాను అది కష్టము. కాబట్టి మనం కేవలం కూర్చునేదానికి అన్నం కోసం మనం బాధపడి ఆకలిగా ఉంది ఆకలిగా ఉంది అంటే ఆకలి చూసుకుంటే మనకు ఆయన కరుణ కలగదు. ఆయన కరుణ కలగాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చాలా వ్యయ ప్రయాసాలకి ఓర్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి మరొక్క మారు ఆయనకి పాదాభివందనం చేస్తున్నాం శిరస్సు నుంచి. కాబట్టి మీ ఒక్కరు ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకొని చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు ఆ ఈశ్వరుని యొక్క ఆ శంభు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు పొందగలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. సార్.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవస్య
సర్వేభ్యో సర్వేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో
ఈశానః సర్వవిద్యానాం
భూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. పర్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ.